Welcome to Rajesh RK TV. ఈరోజు దర్శి నియోజకవర్గం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా కురిచేడు మండలంలో పాల్గొనడం జరిగింది. ఆమెతో పాటు అడుగులు అడుగేయడానికి అద్దంకి నియోజకవర్గం ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ కూడా ఎన్నికల ప్రచారంలో కురిచేడు మండలంలో పాల్గొనడం జరిగింది. పాల్గొని ప్రతి ఒక్కరిని కూడా ఓటు అడుగుతూ గొట్టిపాటి లక్ష్మి గారిని మన బిడ్డ, మన ఇంటి ఆడబిడ్డ, మన బిడ్డని గెలిపించాలని కూడా కోరడం జరిగింది. ఇక్కడే మీకు అందుబాటులో ఉంటుంది. ఇక్కడే హాస్పిటల్ కట్టి మీకు సేవలు చేసుకుంటూ దర్శిలోనే ఉంటుంది. అందరూ కూడా మా బిడ్డని ఆదరించండి, ఆశీర్వదించండి కూడా గొట్టిపాటి రవికుమార్ కూడా అడగడం జరిగింది. గొట్టిపాటి రవికుమార్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనడంతో పాటు కురిచేడు మండలం కూడా దద్దరిల్లిపోయింది అనుకోవచ్చు. గొట్టిపాటి రవికుమార్ రాకతోటి ఎన్నికల ప్రచారం స్పీడ్ అందింది అనుకోవచ్చు. ఈ దర్శి నియోజకవర్గంలో గొట్టిపాటి లక్ష్మి గారు కలవడం ఖచ్చితంగా ఉండబోతుందని కురిచేడు మండలం ప్రజలు కూడా అనుకుంటూ ఉన్నారు. గొట్టిపాటి రవికుమార్ ఒకటే హామీ ఇచ్చారు, డాక్టర్గా ఉండి హాస్పిటల్ దర్శిలో హాస్పిటల్ కట్టి మీకు తాగు సాగునీరుతో పాటు డెవలప్మెంట్ అంటే ఎలా ఉంటుందో కూడా చేసి చూపిస్తుంది మన గొట్టిపాటి లక్ష్మి గారు. ఖచ్చితంగా గొట్టిపాటి లక్ష్మి గారిని గెలిపించండి. టీడీపీ హయాంలోనే డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ప్రతి ఇంటికి కూడా త్రాగునీరు సాగునీరు కూడా అందిస్తుందని గొట్టిపాటి లక్ష్మి గారు హామీ ఇవ్వడం జరిగింది.